ద్రవ్యోల్బణం అంటే ఏమిటి? దీన్నే ఇంగ్లీష్లో inflation అంటారు. ద్రవ్యోల్బణాన్ని విడదీస్తే ద్రవ్య ప్లస్ ఉల్బణం కదా. ద్రవ్యము అంటే ధనము, ఉల్బణము అంటే పొంగడం. ధనం పొంగడమా అంటే అర్థం ఏమిటి? మన దగ్గర ఉన్న ధనం పెరిగిపోతుంది అని దాని అర్థమా? కాదు కాదు. ద్రవ్యోల్బణం అంటే మన దగ్గర ఉన్న ధనం పెరగడం కాదు, కానీ మనం వాడే వస్తువులు సేవల యొక్క ధరలు పెరగడం. దీన్ని ఇలా అర్థం చేసుకుందాం. ఇరవై సంవత్సరాల క్రితం రెండు రూపాయలకి నాలుగు ఇడ్లీలు మనకు వచ్చేవి. ఇప్పుడు అదే నాలుగు ఇడ్లీలు కొనాలంటే మనకు నలభై రూపాయలు అవుతుంది. ఏం మారింది ఇక్కడ? వస్తువుల ధరలు పెరిగాయి, అంటే రూపాయి యొక్క విలువ తగ్గింది. దీన్నే ద్రవ్యోల్బణం అంటారు. అది సరే కానీ దీని గురించి ఆలోచించడం అంత ముఖ్యమా అని మీకు అనిపిస్తే అవును, చాలా ప్రాముఖ్యమని నేను అంటాను. ఎందుకో తెలుసా? మన సంపాదనను సరిగా ఇన్వెస్ట్ చేయకుండా అట్లాగే సంవత్సరాల తరబడి పక్కన పెట్టి ఉంచామంటే రోజు రోజుకి దాని విలువను కోల్పోతున్నామని దాని అర్థం. ఇన్వెస్టింగ్ గురించి శక్తికి మించిన ఆసక్తితో నేర్చుకోవడానికి నన్ను మేల్కొల్పిన సత్యం ఇదే. మీకు కూడా ఉపయోగపడుతుందని మీతో ఈ విషయాలు పంచుకుంటున్నాను. ఇట్లు మీ Tadi Prasad.